నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకట్రామరెడ్డి. నేను medi nine homeopathy and ayurvedic hospital Hyderabad నుంచి మాట్లాడుతున్నా. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే కీళ్ళ నొప్పులు. కీళ్ళ నొప్పులు అంటే మనం సాధారణ సర్వసాధారణం అయిపోయిన ఈ రోజుల్లో ఇది కీళ్ళ నొప్పులు అంటే ఎక్కువగా బిగ్ జాయింట్. కీళ్ళ నొప్పులు అనేవి అన్ని జాయింట్స్ కిందికి, అన్ని కీళ్ళ నొప్పులు అంటే అన్ని కీళ్ళ నొప్పులు కిందికి వస్తాయి. కానీ మనం బిగ్ జాయింట్ అంటే ఎక్కువ మోకాళ్ళ నొప్పి, మోచేతుల నొప్పులు. మోకాళ్ళ నొప్పులు అనేటివి ఈ రోజుల్లో చాలామందికి చిన్న వయసు నుంచి చూస్తున్నాం. పూర్వం ఒకప్పుడు అంటే ముప్పై ఐదు నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి మాత్రమే ఇది వచ్చే అవకాశం ఉంటుంది. అది ఎందుకంటే వాళ్ళు ఎక్కువసేపు నిలబడడంతో కానీ, లేకపోతే ఎక్కువగా నడవడం వల్ల కానీ, లేదా పొలం పనుల వల్ల ఏదన్నా దానివల్ల కూడా ఈ బరువులు మోయటం ఇవి వాటి వల్ల ఈ మన బాడీ బరువు అంతా అక్కడే పడుతుంది. కాబట్టి ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చే అల మోకాళ్ళ నొప్పి వచ్చే అవకాశం ఉందని మనం చూస్తున్నాం. కానీ ఈ రోజుల్లో ఆ రైతులు ఏదైతే ఊర్లో ఉన్నారో, పొలం ఏదైతే చేస్తున్నారో, ఏదైతే భుజం మీద బరువు మోస్తున్నారో దానికన్నా ఎక్కువ మన బాడీలోనే బరువు ఎక్కువైపోయింది. అంటే మన ఇండియన్ నార్మల్ ఒక హైట్ తీసుకుంటే five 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 point five five point six వాళ్ళకు మినిమం యాభై నుంచి యాభై ఐదు కిలోలే మనం చెప్ప చెప్తుంటాం. కానీ ఆ ఫైవ్ పాయింట్ సిక్స్ వాళ్ళు దగ్గర దగ్గర ఎనభై తొంభై వంద కిలోలు ఉండడం కూడా మనం గమనిస్తుంటాం. అంటే ఈ బాడీ మనం మన బాడీ స్ట్రక్చరు, మన బాడీ మన శరీర తత్వం ఏంటంటే ఒక సర్టన్ వయసు, ఒక సర్టన్ బరువును మాత్రమే ఈ మోకాళ్ళకు ఒక డిజైన్ చేసి మనకు ఆ దేవుడు అనేవాడు మనకు పంపించారు. కానీ దీన్ని మనం ఓవర్ యూజ్ అనమాట. ఈ ఎప్పుడైతే వెయిట్ ఓవర్గా అయిందో ఇదంతా దాని మీద పడి ఎక్కువగా మనము వాకింగ్ చేసినప్పుడు లేదా చాలాసేపు నిలబడినప్పుడు ఈ బరువు అంతా దానిపైనే పడే అవకాశం ఉంటుంది. అదే కాక ఇప్పుడు సిటీలో ఏమవుతుందంటే మనం కొన్ని ఫ్లోర్స్ ఎక్కాల్సి వస్తుంది. కానీ మనం మామూలుగా సాధారణంగా నడిచే కన్నా మనం ఎప్పుడైతే స్టెప్స్ ఎక్కుతుంటామో, స్టెప్స్ ఏదో రెండు మూడు ఐదు స్టెప్స్ అంటే ఓకే, కానీ first floor, second, third, fourth floor వరకు కూడా లిఫ్ట్ లేకుండా కొన్ని కొన్ని బిల్డింగ్స్ మనం హైదరాబాద్లో చూస్తున్న వాటిని పైకి ఎక్కి దిగుతూ ఉంటారు. ఒక్కసారి పైకి ఎక్కి దిగుతూ ఉంటే నార్మల్ బరువు అనేది టెన్ టైమ్స్ దాని మీద పడుతుంది. అంటే నార్మల్గా మనం నడిచేదానికన్నా పైకి ఎక్కి దిగడం వల్ల ఈ బరువు అనేది ఒక పది టైం టెన్ టైమ్స్ దాని మీద పడి దానికి స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. ఇదంటే ఇదంతా ఏంటి అంటే మనం చిన్నప్పటి నుంచి మనకు ఊర్లలో కానీ ఇప్పుడు కూడా మనం దాన్ని మన బోన్ బోన్ అనేది మనం బోన్ అనేది సెట్ చేసుకోవచ్చు. ఆ బోన్ ఏంటంటే మనం తినే హ్యాబిట్ వల్ల ఆ బోన్ కాల్షియం అనేది మన బాడీలో ఉండి ఆ బోన్ అనేది ఆ స్ట్రక్చర్ను మన బాగా దాన్ని గట్టిగా స్ట్రాంగ్గా చేస్తూ ఉంటుందన్నమాట. అది మనకు పదిహేను ఇరవై సంవత్సరాల వయసు వరకు ఏదైతే మనం తింటూ ఉన్నామో పాలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఊర్లలో తిన్న చూస్తున్నాం. చిన్నప్పుడు ఎక్కువ బెల్లం లాంటిది తినేవాళ్ళు, బెల్లం కొబ్బరి లాంటిది తినేవాళ్ళు. ఈ కొబ్బరి బెల్లంలో కూడా ఎక్కువగా అధికంగా కాల్షియం ఇటువంటి మనం పోషక పదార్థాలు చూస్తూ ఉంటాం. ఇవేంటంటే వీటి వల్ల గ్రోత్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఈ బోన్ ఈ కాల్షియం ఎక్కువ వచ్చి మన బోన్ డెన్సిటీ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. అందుకే కొందరికి బోన్ వెయిట్ ఎక్కువ ఉందిరా అంటుంటాం. ఏంటంటే ఇది దానికి కారణం అనమాట.
వీళ్ళకి ఏంటంటే కొంత వయసు వచ్చిన తర్వాత వీళ్ళకు ఈ బోన్ మీద పెద్దగా ఎఫెక్ట్ అనేది అంటే స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి ఈ చిన్న చిన్న వాటికి తట్టుకోగలవు. అదే ఇప్పుడు చెప్పినట్లు సిటీ లైఫ్లో మనకు ఆ వాతావరణంలో ఆ ఫుడ్ అనేది అంత ఇదిగా మనం తీసుకోవట్లేదు కాబట్టి మనకి సిటీలో ఉన్న పిల్లలకు పల్లెటూరులో ఉన్న పిల్లలకు కంపేర్ చేసుకుంటే ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ బోన్స్ స్ట్రాంగ్గా ఉంటున్నాయి, వీళ్ళ బోన్స్ కొంచెం వీక్గా ఉంటున్నాయి. ఏంటంటే ఈ డే టు డే లైఫ్లో మనం చేసే ఈ కొన్ని తప్పుల వల్ల, అంటే డీప్ ఫ్రైలు కావచ్చు, మనం తినే ఆహారమే మనకు మన శరీరానికి పోషకాలు కాబట్టి మనం దాన్ని నాలుక రుచి కోసం చూస్తున్నాం తప్ప శరీరానికి అవసరమైంది, శరీరానికి ఉపయోగపడేది మనం ఈ రోజుల్లో చాలా వరకు తినటం లేదనమాట. ఆ విధంగా వస్తే ఈ నలభై నలభై ఐదేళ్ళ తర్వాత వాళ్ళకి ఈ మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో చూస్తున్నాం. నా దగ్గర చాలామంది పేషెంట్స్ వచ్చి, సార్ అక్కడ ఇంజెక్షన్ చేయించుకున్నాం సార్, ఇప్పుడు పీఆర్పీ అని కొత్తగా మార్కెట్లోకి తీసుకొచ్చారు. కానీ ఈ మధ్య కొన్ని వీడియోలు చూసాం, మన డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ పేరు ఇప్పుడు చెప్పొచ్చు చెప్పొచ్చో లేదని నేను చెప్పట్లేదు. ఆయన కూడా మొన్న ఒక ఇంటర్వ్యూ చూసా, అంటే orthopaedician, famous orthopaedician in Hyderabad అనమాట. ఆయన కూడా అదే చెప్తున్నాడు, ఈ పీఆర్పీ అనే దొంగల్ని నమ్మొద్దు మీరు అని చెప్పి. కానీ అదంతా వేరే సబ్జెక్టు, మనకు అవసరం లేదు. ఆయన చెప్పాడు కాబట్టి అది ఆ మాట చెప్పాల్సి వస్తుంది. అంటే వాళ్ళ పేషెంట్స్ కూడా మన దగ్గరికి వచ్చి వేయించుకున్నాం సార్, వేయించుకున్న తర్వాత కొద్ది రోజులు మంచిగా అనిపించిన తర్వాత మళ్ళీ వాపు ఎక్కువ వచ్చి అక్కడ ఇన్ఫెక్షన్ ఫామ్ అయ్యి చాలా వరకు ఇబ్బంది పడే వాళ్ళని మేము చూస్తున్నాము. వాళ్ళకేంటంటే ఈ చక్కని పరిష్కారం మన దగ్గర మనం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అనే ఒక సిస్టాన్ని మనం హైదరాబాద్లో తీసుకొచ్చి దీన్ని పొందుపరిచి ప్రతి పేషెంట్ ఇబ్బంది పడవద్దు అన్న ఉద్దేశంతో ఈ సిస్టమ్ తీసుకొచ్చి ఒక గ్రూప్ ఆఫ్ the doctors, అంటే ayurvedic, panchakarma plus chiropractic, acupuncture, acupressure, ఇట్లా హోమియోపతి, ఈ విధమైన ఆరేడు సిస్టమ్స్ మనం తీసుకొచ్చి ఒక గ్రూప్ కింద చేసామన్నమాట. అంటే పేషెంట్ ఒకసారి వస్తే నువ్వు వెళ్ళి ఇది ఇది ఆకుపంక్చర్ చేయించుకురాపోండి ఈ ఈ జబ్బుకు అని చెప్పి చెప్పడం కానీ, దీనికి వెళ్ళి పంచకర్మ చేయించుకొచ్చుకోండి అని చెప్పడం కానీ ఇవన్నీ లేకుండా గ్రూప్ ఆఫ్ the doctors ఇక్కడ కూర్చొని పేషెంట్ని పెట్టుకుని మేమే డిస్కస్ చేసి మీకు దీనికి మీ పంచకర్మలో ఏముంది సార్, మీ హోమియోలో ఏముంది సార్, దీంట్లో ఏముంది అని చెప్పి నేను న్యాచురోపతి అండ్ హోమియో చూస్తుంటా. న్యాచురోపతి డైట్ డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ డైట్ చూసుకుంటూ హోమియోపతి స్టార్ట్ చేస్తూ పంచకర్మ అంటే మోకాలకు ఎగ్జుడేషన్, అక్కడ నీరులాగొచ్చి వాపు ఎక్కువ వచ్చి నొప్పి చాలా ఎక్కువ ఉంటే దానికి మనం నొప్పికి అనేది హోమియోలో కొద్ది రోజులు ఇచ్చి ఒక నెలలో నొప్పి తగ్గిన తర్వాత పంచకర్మ లాంటిది ఆ మసాజ్ లాంటిది చేసి కొన్ని ఒక టై కొన్ని టైప్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి, అవన్నీ దానికి అప్లై చేసి మనము ఆ పెయిన్ వాపు అనేది తగ్గించి ఈ హోమియో మెడిసిన్ వేసి న్యాచురల్గా హ్యాపీగా ఇంటికి పేషెంట్స్ మేము చాలామంది పేషెంట్స్ను పంపిస్తూ ఉన్నాం. అందుకని దయచేసి ఏంటంటే మా ఈ సిస్టమ్ను మీరైతే ఉపయోగించుకోవాలని చెప్పి నేను మీకు పూర్తిగా హామీ ఇస్తున్నా. రెండవది ఏంటంటే సేఫ్ మెడిసిన్, మనకు సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఇంకోటి మీరేంటంటే ఈ పిఆర్పి వేయించుకున్నారా, ఇంకోటి వేయించుకున్నారా, పెయిన్ కిల్లర్ వాడారా, స్టిరాయిడ్స్ వాడారా, అవన్నీ పక్కన పెడితే ఎప్పటి నుంచో వాడారు, ఎప్పటి నుంచి వాడినా కూడా మా హోమియోలో కొన్ని గ్రేట్ మెడిసిన్స్ ఉన్నవి. వాటి యాక్షన్, ఆ రియాక్షన్ అనేది ఏదైతే ఉందో అంటే మనకు దాని ద్వారా గ్యాస్ ట్రబుల్ రావడం, దాని ద్వారా కిడ్నీలకు ఏదైనా డ్యామేజ్ కావడం, దాని ద్వారా ఇంకోటి రావడం ఇంకోటి రావడం, అబ్యూజ్ ఆఫ్ the medication అంటాం. ఈ మెడికేషన్ ఎప్పుడైతే ఎక్కువ వాడి దానితో సైడ్ ఎఫెక్ట్స్ వచ్చినాయో దానికి ఒక రకమైన మెడిసిన్స్ హోమియోలో ఉన్నాయి. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేసుకున్నా దానికి యాంటీడోట్ లాగా కొన్ని వేసేసి ఒక నెల రెండు నెలలు దాన్ని యాంటీడోట్ చేసిన తర్వాత పూర్తి మెడికేషన్ లేక వస్తాం. అందుకే మన హోమియోపతి మెడిసిన్ ఏంటంటే కొంచెం టైం బీయింగ్, టైం టేకింగ్. మీరు ఏంటంటే వచ్చిన దగ్గరే అలోపతికి అలవాటు పడి మీరు ట్యాబ్లెట్ వేసుకోగానే మాకు తగ్గింది సార్, మీది వేస్తే మాకు నెల కూడా పెద్ద కొంచెం రిలీఫ్ కూడా రాలేదు సార్, ఏదో టెన్ పర్సెంట్ వచ్చిందంటారు. ఆ టెన్ పర్సెంట్ అనేది ఫస్ట్ సెకండ్ మంత్లో మీకు కొంచెమే వస్తుందండి. తర్వాత థర్డ్ ఫోర్త్ మంత్ నుంచి మీకు డ్రాస్టికల్గా అది పూర్తిగా మీకు నొప్పి అనేది కనిపిస్తూ కనిపిస్తూ పూర్తిగా తగ్గిపోతుంది. ఇప్పుడు చెప్పినట్టు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్. ఇది అక్కడ అక్కడ ఉన్న జబ్బునే తగ్గిస్తుంది తప్ప మీకు వేరే విధంగా వేరే ఆర్గాన్కి పోయి వేరే ఆర్గాన్ పాడు చేసే సిస్టమ్ మన హోమియోలో లేదు. అలాగే ఈ పైన ఎక్స్టర్నల్గా మనం ఏదైతే ఇప్పుడు చెప్పుకున్నామో పంచకర్మ కావచ్చు లేదా ఆకు పంక్చర్ తోటి కూడా మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఇవి చాలామంది పేషెంట్స్కి మనం చూస్తూ ఉన్నాం ఈ రోజుల్లో. మేము ఇది చూస్తూ ఇది ఈ విధంగా చేస్తున్నాం కాబట్టే మీకు నేను ధైర్యంగా మీ ముందుకు వచ్చి చెప్తున్నాను. మీకు ఏదన్నా అవకాశం ఉంటే మా బ్రాంచెస్ చాలా వరకు మన ఆంధ్ర తెలంగాణలో ఉన్నాయి. మీకు దగ్గరలో ఉన్న బ్రాంచ్కి వెళ్తే ఆ డాక్టర్ గారు మీకు దాని గురించి మాట్లాడి ఏదైనా అవసరమైతే మా గ్రూప్ ఆఫ్ the డిస్కషన్లో మాతో మాట్లాడి దానికి తక్షణ పరిష్కారం మీకైతే చూపించగలనని చెప్పి నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.